అందరికీ నమస్కారం. మన కడియాలకుంట గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి ఊరుగడ్డ తాండా, తిమాజిపల్లి తాండా గ్రామవాసులు మరియు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాటోడి సోదరులు మరియు మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పేరు మూడావత్ రాజు నాయక్, మా తండ్రి పేరు తేజ నాయక్. నేను చదివింది ఎంఎస్సి బయోకెమిస్ట్రీ బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి నేను రెండు వేల పన్నెండులో డిగ్రీ పట్టాను పొందాను. దాని తర్వాత నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ తార్నాకాలో రీసెర్చ్ అసిస్టెంట్గా ఒక త్రీ ఇయర్స్ వర్క్ చేశాను. దాని తర్వాత కరోనా కారణం తర్వాత నా నా మనసులో వచ్చిన ఆలోచన ప్రకారం ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో మన గ్రామ అభివృద్ధి కోసం మన గ్రామంలో ఉన్న సమస్యలని పోరాడుతూ అనేక సమస్యలని గ్రామ పెద్దల మరియు గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల పోరాటం చేసి అదేవిధంగా గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందించాలనే లక్ష్యంతో నేను ఈరోజు ఈ వచ్చినటువంటి అవకాశాన్ని మన కడియాలకుంట గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికలు రావడం జరిగింది. అందులో నా నాకు ఒక సేవ చేయాలనే గుణంతోనూ, సేవ చేయాలనే ఆశతోనూ, కోరికతోనూ ఈరోజు మన కడియాలకుంట గ్రామ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈ ఎలక్షన్లలో నేను పోటీ చేయడానికి ఏదో నేను రాజకీయం చేయాలి, ఏదో ఇంకా ఏదో చేసుకోవాలనేది కాదు. నా కోరిక ఒకే ఒకటి, ప్రజాసేవ చేయాలి, చదువుకున్న యువతను, మహిళలను అన్ని విధాలుగా అన్ని రంగాలలో మోటివేట్ చేస్తూ మన గ్రామం, మన కడియాలకుంట తాండా ఫరూక్ నగర్ మండలానికి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రంగారెడ్డి జిల్లా అంత ఆర్థికంగా బలమైన జిల్లా అయినా కానీ మన కడియాలకుంట తాండా అనేది చాలామంది లీడర్లకి, చాలామంది నాయకులకి ఎవరికీ తెలియదు. ఎందుకనంటే మన గ్రామంలో మన కడియాలకుంట తాండా గ్రామ పంచాయతీ ఏర్పాటు ఏర్పాటు జరిగినప్పుడు ఎలాంటి ఎలక్షన్లు జరగకుండా ఏకగ్రీవంగా తీర్మానం చేసి వేలంపాట ద్వారా తీర్మానం చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ పంచాయతీ ఎలక్షన్లు జరిగినప్పుడు మనకి ఎలక్షన్లు జరగలేదు కాబట్టి ఇక్కడ ఎవరైతే సర్పంచ్ క్యాండిడేట్గా వచ్చిన వారు కానీ అభ్యర్థులు పోటీ చేయడానికి కానీ అవకాశం లేకుండా పోయింది. అది పెద్దల తీర్మానం జరిగింది. దాని తర్వాత ఈ కడియాలకుంట గ్రామ పంచాయతీని పట్టించుకునే నాదుడే లేదు. ఎంతసేపు ఎలాంటి సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కానీ మేము వేలంపాట ద్వారా, మేము తీర్మానం ద్వారా ఏకగ్రీవం అయినాం కాబట్టి మీరు మాకు ఎలాంటి అడిగే హక్కు లేదు అనేది విధంగా గత నాయకులు వ్యవహరించడం జరిగింది. ఈ తాండాలో కానీ మూడు తాండాలలో కానీ చాలా విపరీతమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పట్ల నేను చాలా గత రెండు సంవత్సరాల నుంచి ఈ తాండా వాసులతోనూ మూడు తాండాలలో ఉన్న ప్రజలతోనూ మమేకం అవుతూ వాళ్ళకున్న సమస్యల పట్ల అవగాహన కల్పించుకుంటూ వాళ్ళ సమస్యలను నా మనసులో ఉంచుకొని నాకు ఒక అవకాశం ఇస్తే ఈ తండని, మన గ్రామాన్ని, కడియాలకుంట తండని మన ఫరూక్నగర్ మండలనే కాకుండా రంగారెడ్డి జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతాననే లక్ష్యంతో ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది. ఈ రావడానికి కారణం ఈ సమస్యలను పాలదోని ఏవైతే యువత అయితే ఉన్నారో చాలా తప్పు ధోరణులకు చావు తీసుకొని వాళ్ళు చెడు ధోరణులకు వెళుతూ ఉన్నారు. మద్యానికి బానిస కాకుండా వేరే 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 మద్య బానిసలు కాకుండా వేరే వేరే అలవాట్లకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు యువతకు ఆదర్శం కావాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరిగింది. గత పాలకులు ఏడు సంవత్సరాల పాలనలో ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. వాళ్ళు ఏం చేసిరంటే ఆ డంప్ యార్డ్లో చెత్తను సేకరి గ్రామంలో ఉన్న చెత్తను తీసుకెళ్లి డంప్ యార్డ్లో వేయకుండా ఎక్కడిదక్కడ వేసేసి కానీ ఎలాంటి పనులు చేయలేదు. దాని అదే చూసే మినిమం ఒక గ్రామ సర్పంచ్ చేయాల్సిన పని వీధి లైట్లు, మంచినీరు, మంచినీరు, రోడ్లు, పారిశుద్ధ్యం, ఇది మెయిన్ ప్రధాన సమస్యలు గ్రామంలో ఇవే ఉంటాయి. కాబట్టి కనీస ఈ సమస్యల పట్ల కూడా అవగాహన వ్యవహరించకుండా, వాళ్ళకి కృతజ్ఞత భావం లేకుండా కూడా వ్యవహరిస్తూ ఈ తండావాసులను తప్పుదోవను పట్టించి ఈరోజు మళ్ళీ ముందుకు వస్తున్నారు. కాబట్టి నేను మీడియా ముఖంగా కానీ ప్రజల తరపున కోరుకుంటున్నా, మీరు గత ఏడు సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి చేసిర్రు, మాకు ఏం చేసిరని మళ్ళీ ఓట్లు అడగనికి వచ్చిర్రు అనేసి నిలదీయాలని నేను అడుగుతున్నా. ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి, యువతకు మార్గదర్శనం చేయడానికి, మా అక్క చెల్లెళ్లకు, అమ్మలకు, పెద్దమ్మలకు, చిన్నమ్మలకు అందరికీ ఒక అవకాశం ఇస్తే మీకు అభివృద్ధి ఏందనేది నేను చేసి చూపిస్తా అనే నమ్మకంతో ఈరోజు ఈ మీడియా ముఖంగా ఈ ప్రజల వద్దకు నేను రావడం జరిగింది. ప్రజాసేవ కోసం, ఈ తండా అభివృద్ధి కోసం నేను ముందుకు రావడం జరిగింది. అభివృద్ధి చేసి వాళ్ళ యొక్క భావి భవితరాలకి, వాళ్ళ యువకుల యొక్క, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తూ వాళ్ళతో పాటు మమేకయి వాళ్ళ ప్రతి సమస్యలో అడుగులు అడిగేసి నేను ముందుకెళ్తూ ఈ తండా అభివృద్ధికి పాల్పడతానని ఈ మీడియా ముఖంగా కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నేను ఈరోజు ఈ ఎలక్షన్లో నిలబడ్డ అభ్యర్థి నా యొక్క సొంత ఆలోచనతో ఒక మేనిఫెస్టోని రెడీ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో ఏందనంటే మన గ్రామంలో ఉన్నటువంటి మన గ్రామంలో ఉన్నటువంటి వీధి లైట్లు ఏ ఏనాడు కూడా ఒక్క వీధి లైట్లు కూడా ఒక్క నెల కూడా చక్కగా వెలగదు. అలాంటి పరిస్థితిలో నాకు ఒక ఆలోచన రావడం జరిగింది. మూడు తాండాల్లో, నాలుగు తాండాల్లో నాలుగు హైమాస్ట్ లైట్లను నా సొంత ఖర్చులతో నేను ఏర్పాటు చేస్తానని నేను ఒక ఫస్ట్ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హై హైమాస్ట్ లైట్లతో పాటు సీసీ కెమెరాను ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా రోడ్లు, ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య మెయిన్ ప్రధాన కారణం మా. అదేవిధంగా హైమాస్ట్ లైట్లతో పాటు కెమెరా లైట్లు, సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని నా ఒక ఫస్ట్ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి కడియాలకుంట కళాతోరణం పేరుతో కడియాలకుంట కళాతోరణం పేరుతో N H forty four national highway దగ్గర ఒక ఆర్చీని ఏర్పాటు చేయాలని నేను కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గ్రామ పంచాయతీలో నీట్ చదివి ఇంటర్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్లో సీట్ సాధించిన, ఐఐటిలో సీట్ సాధించిన విద్యార్థులకు యాభై వేల ఆర్థిక సహాయాన్ని నా సొంత ఖర్చుతో ఇస్తానని నేను యువకులకు మోటివేషన్గా వస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఈరోజు పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తూ క్లీన్ అండ్ గ్రీన్ కడియాలకుంట అనే పేరుతో రోడ్ల వెంబడి పచ్చని చెట్లను నాటుతూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మంచి డెవలప్మెంట్ని, ఒక ఆరోగ్యమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో క్లీన్ అండ్ గ్రీన్ కడియాలకుంట పేరుతో పచ్చని చెట్లను రోడ్ల వెంబడి నాటి మన తండని మంచి పచ్చగా ఉంచాలనే ఉద్దేశంతో నేను మేనిఫెస్టోలో ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకు ఈవినింగ్ ట్యూషన్స్ సాయంత్రం పూట సాయంత్రం పూట ఆరు నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఫ్రీ ట్యూషన్ ఏర్పాటు చేస్తానని కూడా నేను ఈరోజు నా మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మన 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 గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్న టెన్త్ ఇంటర్ చదివి డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నటువంటి నిరుపేద మహిళలకి ట్రైనింగ్ సెంటర్లో కుట్టు మిషన్ల శిక్షణ ఇప్పించి వాళ్ళకి కుట్టు మిషన్లు ఇప్పించేదానికి కూడా నేను ఈరోజు నా మేనిఫెస్టోలో చేర్చి మీరు అవకాశం ఇస్తే ఈ హామీలను నెరవేరుస్తానని నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి చిన్న వాళ్ళకి, మహిళలకి, వృద్ధులకి మనకి ఉన్నటువంటి వాళ్ళకి సమస్యలని, ఆరోగ్య సమస్యలని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి మంచి ఆసుపత్రిలో చికిత్స చేయడానికి, వాళ్ళకి మందులు ఇప్పించడానికి కూడా నేను ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా కులదైవం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఆ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రోజున సేవాలాల్ సేవాలాల్ సంత సేవాలాల్ మహారాజ్ టోర్నమెంట్ పేరుతో యువకులను క్రీడలను ప్రోత్సహించడానికి ఒక టోర్నమెంట్ను ప్రతి సంవత్సరం కూడా మండల్ లెవెల్లో ఒక మండల్ లెవెల్లో తాండా తాండాల మధ్య టోర్నమెంట్ను నిర్వహించడానికి కూడా నేను ఒక హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన తాండాలో ఉన్న ప్రధాన కూడలలో జాతీయోద్యమ నాయకుల యొక్క విగ్రహాలు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్, అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాంటి యొక్క మన జాతీయ ఉద్యమ నాయకుల యొక్క ఒక స్టాచ్యూను కూడా ఏర్పాటు చేస్తానని నేను హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుపేదలు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఆసరా లేని వాళ్ళకి ఆసర్ల పెన్షన్లు ప్రతి పెన్షన్ విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, వాళ్ళ ఆరోగ్య సమస్యలు వచ్చినా వాళ్ళ వెన్వెంటనే ఉండి వాళ్ళకు లోన్స్ ఇప్పించేదానికి, అంటే పాడి పరిశ్రమ, ఆవులు కానీ, బర్రెలు కానీ, గేదెలు కానీ, కోళ్ల పరిశ్రమ ఎవరైతే యువకులు ప్రోత్సహించడానికి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వాళ్ళ పరంగా రైతులకి లోన్స్ ఇప్పించడానికి కూడా నేను ముందుంటానని నా యొక్క మేనిఫెస్టోలో చేయడం జరిగింది. అదేవిధంగా చిన్న వయసులో తల్లిదండ్రులను కోల్పోయిన విద్యార్థులకు ప్రోత్సహించి నవోదయ, గురుకుల, అదేవిధంగా సైనిక్ స్కూళ్ళలో చదువుకునే విధంగా వాళ్ళకి ఫ్రీ మెటీరియల్స్ అంటే బుక్స్ను కానీ వాళ్ళకి కోచింగ్ కానీ ఇప్పించడానికి కూడా నేను ఈరోజు హామీ ఇవ్వడం జరుగుతుంది. లేదు, మన కడియాలకుంట తండాలోనే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ను మరియు మహిళా సమాఖ్య బిల్డింగ్ను నిర్మించడానికి కూడా నేను ముందుంటానని నేను చేయడం ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ఉన్న డిగ్రీ, బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగం ఇప్పించడానికి నేను ఇక్కడ ఉన్నటువంటి మన రాయికల్ ఏరియా ఊరుగుల, కాసిరెడ్డిగూడ, బాలానగర్, షాద్నగర్ ఈ రెండు మూడు మండలాల్లో జడ్చర్ల నుంచి హైదరాబాద్ దాకా ఎక్కడైతే మనకి అవకాశాలు ఉన్నాయో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ప్రభుత్వ కాకుండా ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు ఇప్పించడానికి నేను ముందుంటానని ఈరోజు అన్ని హామీలను నేను చేశానని పూనుకొని ఈరోజు మన తండా ప్రజల మధ్యలోకి రావడం జరిగింది. నాకు ఈ బ్యాట్ గుర్తు రావడం అనేది చాలా సంతోషంగా భావించా. నాకు ఇష్టమైన బ్యాట్ గుర్తు ఈరోజు నాకు గుర్తుగా రావడం అది winning victory, Kadiyalakunta winning victory bat గుర్తు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బ్యాట్ గుర్తు అనేది ఒక మంచి మన భారతదేశ ప్రతిష్టని ప్రపంచ దేశాల్లో వరల్డ్ కప్ జరిగినా, టీ ట్వంటీ జరిగినా, ఏ చేసినా కానీ ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క మేధావి కూడా ఈరోజు ఆలోచించేది క్రికెట్. అలాంటి ఆడుకునే మనం ఏదైతే క్రికెట్లో వరల్డ్ కప్లు సాధిస్తున్నామో అలాంటి క్రికెట్ బ్యాట్ నాకు గుర్తుగా రావడం నేను చాలా అదృష్టంగా భావించా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఆ రోజు ఈ బ్యాట్ గుర్తు రావడం వల్ల నాకు ఆ రోజు డిసైడ్ అయిపోయినా మన గెలుపు సాధ్యమైంది, మనం విన్ అవుతున్నాం. ఈరోజు మన బ్యాట్ గుర్తుకి కడియాలకుంట తాండా, తిమాజీపల్లి తాండా, బూరుగడ్డ తాండాలో భారీ మెజార్టీతో గెలిపించి ఒక అవకాశం ఇస్తే, ఈ బ్యాట్ గుర్తుకి ఒక అవకాశం ఓటేసి అవకాశం ఇస్తే అన్ని అభివృద్ధి చేసి చూపిస్తాననేసి నేను కోరుకుంటున్నా.